దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుని యొక్క మాట ఈ రీతిగా ఉంది. అపోస్తులుడైనటువంటి పౌలు గారు గలతీలకు రాసిన పత్రికలో ఒక మాట అంటూ ఉన్నాడు. ఏంటంటే, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని చెప్పేసి. అయితే రెండు రకాల విత్తే స్థితి కనబడతా ఉంది. రెండు రకాల విత్తే స్థితి ఏంటిది అంటే, దేవుని బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఏలగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. ఈరోజు దేవుడు మీకు సెలవిచ్చినటువంటి మా ఒక మాట ఏంటంటే, విత్తనము వేయుము, పంటను కోయుము. ఏమండి, విత్తనమును విత్తమంటూ ఉన్నాడు, ఆ పంటని కూడా కోయమంటూ ఉన్నాడు. అయితే ఏ విత్తనము వేయాలి, ఏ పంట కోయాలి? విత్తనం అంటే ఏంటి? దేవుని బిడ్డలారా, విత్తనం అంటే ప్రార్థన. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోష గానముతో పంట కోసెదరు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయును. అది నిలవది, అది క్షయమైపోయేటటువంటి పంటని ఆయన కోస్తూ ఉంటాడు. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంటని కోయును. అది ఎప్పటికీ ఉంటుంది, దానికి పురుగు ఉండదు, చీడ ఉండదు, ఏ కొరత ఉండదు. ఎప్పుడు కూడా అది పచ్చగాను ఫలించేదిగాను ఉంటుంది, ఎప్పుడు కూడా సజీవంగానే ఉంటుంది దేవుని బిడ్డలారా. అయితే ఈరోజు నీవు ఏ రీతి విత్తనము అనేది విత్తుతూ ఉన్నావు? శరీరా శరీర బట్టి విత్తుతున్నావా? ఆత్మను బట్టి ఆత్మ యొక్క విత్తనమును నువ్వు విత్తుతున్నావా? ఎలాంటి విత్తనము నువ్వు విత్తుతున్నావు? దేవుని బిడ్డలారా, దేవుడు నీకు సెలవిస్తూ ఉన్నాడు, ఆత్మ నుండి నిత్య జీవమను పంటని నీవు కోయాలి అంటే ఆత్మను బట్టి విత్తువాడు. దేవుని యొక్క ఆత్మానుసారంగా నువ్వు నడుచుకొని నీవు విత్తినట్లయితే నీ జీవితము నిత్య జీవమును పొందుకునేదిగా ఉంటుంది.
నిత్యము జీవించేదిగా, నిత్యము ఫలించేదిగా ఉంటూ ఉంది దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును. శరీరానుసారంగా విత్తినట్లయితే అది కొంచెమే, మధ్యలోనే అది ముగించబడుతూ ఉంది. ఆత్మానుసారమైనటువంటి విత్తు విత్తనం విత్తినట్లయితే దేవుని బిడ్డలారా అది సమృద్ధిని ఇస్తూ ఉంది. సమృద్ధి అయినటువంటి పంటని కూడా మీరు కోసుకోగలుగుతూ ఉంటారు. కాబట్టి ఆలోచన చేయండి, శరీరేచ్ఛలను విడిచిపెట్టండి, శరీరేచ్ఛలకి ముగింపును కలగజేసి ఆత్మానుసారంగా ఆత్మానుసారమైనటువంటి జీవితమును జీవించేవారిగా, సమృద్ధి అయినటువంటి పంటను కోసేవారిగా మీరు ఉండేటట్టు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, మిమ్మల్ని బట్టి ఎంత చక్కని యొక్క మాట దేవుడు సెలవిస్తున్నాడంటే మలాకి మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూమి పంటను నాశనము చేయవు, మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములను రాల్పక యుండునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎంతోమంది రైతులు పంట ఖరాబ్ అయిపోయిందని, లేక గాలి వచ్చి తుఫాను వచ్చి కాయలన్నీ కూడా రాలిపోయినాయి అని చెప్పేసి అని బాధపడుతూ ఉంటారు. కానీ నీ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను. దేవుని బిడ్డలారా, నీకు హాని చేసేది మరి ఏదైనా సరే, అది మాటే కావచ్చు, క్రియలే కావచ్చు, ఇబ్బంది కావచ్చు, అనారోగ్యము కావచ్చు, ఆర్థిక పరిస్థితి కావచ్చు, మరి ఏదైనా సరే, ఏ సమస్య అయినా సరే దేవుడు దాన్ని గద్దించదని అంటూ ఉన్నాడు. మీ భూమి పంటను నాశనము చేయవు. దేవుని బిడ్డలారా, మీరు నివాసము చేస్తున్నటువంటి మీ గృహమును ఏది కూడా నాశనము చేయదు అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన సెలవిస్తూ ఉన్నాడు. చక్కని ఫలమిచ్చే చెట్టు వాళ్ళ సమృద్ధిని కలిగినటువంటి స్థితిలో మీరు ఉంటారు అని చెప్పేసి అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాదు, మలాకి మూడు పన్నెండులో కూడా ఆయన వాక్యం సెలవిస్తున్నటువంటి మాట, అప్పుడు ఆనందకరమైన దేశంలో మీరు నివసించుదురు గనుక అన్యజనులందరూ మిమ్మును ధన్యులందరని సైన్యములకు అధిపతి అగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ధన్యకరమైనటువంటి మాట అన్యజనుల నుండి వస్తూ ఉంది. ఆ అన్యజనులందరూ కూడా మిమ్మును ధన్యులందురని సైన్యములకు అధిపతి అగు యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. ఆ మాటని అన్యజనులు మిమ్మల్ని అనాలి అంటే మీరు నీతి అనే విత్తనమును విత్తాలి. ఆత్మానుసారమైనటువంటి విత్తనమును మీరు విత్తినట్లయితే ఆత్మానుసారమైనటువంటి సమృద్ధి అయినటువంటి పంటను మీరు కోసుకుంటారు. సమృద్ధి అయినటువంటి పంట మీరు ఏ రీతిగా కోసుకుంటారంటే, మీరు విత్తే విత్తనమును బట్టి, మీ క్రియను బట్టి, మీ చూపును బట్టి, మీ ప్రవర్తన బట్టి, మీ మాటను బట్టి దేవుడు మిమ్మల్ని నాశనం చేసేది ఏది కూడా మీ దరిదాపులో ఉండకుండా దాన్ని గద్దింపజేస్తూ ఉన్నాడు. ఆ రీతిగా మిమ్మల్ని ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుని యందు భయము భక్తి కలిగి నీతిన నీతిని బట్టి మీరు జీవిస్తూ ఆత్మానుసారమైనటువంటి విత్తనమును మీరు విత్తినట్లయితే మీరు ఎక్కడైతే నివాసం చేస్తూ ఉన్నారో అక్కడ మీకు ధన్యకరమైన స్థితిని దేవుడు కలగజేస్తారు. మీ చుట్టూన్న వారందరూ కూడా మీరు ధన్యులు అని చెప్పేసి అని అంటారు. ఇంత గొప్ప గొప్ప భాగ్యాన్ని దేవుడు మీకును మీ కుటుంబానికి కలగజేసి మిమ్మల్ని నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.